మాటలు నేర్చిన దూడ. ఒక గ్రామంలో వెంకయ్య అనే రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. పెళ్లి పెటాకులు లేని వెంకయ్య ఆ దూడను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునేవాడు. ఆ దూడను అంత అందంగా సృష్టించిన దేవుడు దానికి మాట్లాడే శక్తి కూడా ఇచ్చి ఉంటే ఎంత బాగుండేది అనుకునేవాడు వెంకయ్య. రాను రాను ఈ ఆలోచన ఒక మనోవ్యాధిగా పరిణమించి దూడ మాట్లాడేటట్టు చేయటానికి మార్గమేమీ ఉండదా అని ఎరిగిన వారినందరినీ అడగసాగాడు వెంకయ్య. దూడ మాట్లాడడమేమిటి, నీకేమైనా మతిపోయిందా అని అందరూ అతన్ని మందలించారు. అయినా వెంకయ్య బుద్ధి మారలేదు. సాధుల దగ్గర యోగుల దగ్గర గొప్ప గొప్ప మహిమలుంటాయని అతడు విన్నాడు. హిమాలయాలలో తిరిగి ఏ సాధువునన్నా అడిగితే తన దూడ చేత మాట్లాడించలేకపోడని వెంకయ్యకు ఆశ పుట్టింది. అతను తన దూడను పోషించే భారం నమ్మకస్తుడైన జీతగాడికి అప్పగించి తాను హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ కనిపించిన ప్రతి బైరాగివాడికి తన కోరిక చెప్పాడు. కాని ప్రయోజనం లేకపోయింది. చిట్ట చివరకు అతని పుణ్యం పండి ఒక సాధువు అతనికి ఒక మూలిక ఇచ్చి దాన్ని దూడచేత తినిపించినట్టయితే అది మాట్లాడుతుందని చెప్పాడు. వెంకయ్య సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. దూడ వెంకయ్యను చూడగానే జాలిగానూ సంతోషంగానూ అరిచింది. ఇన్నాళ్ళు నేను కనిపించలేదని అది ఎంత బాధపడిందో కదా అనుకుని వెంకయ్య దూడచేత మూలిక తినిపిస్తూ, ఇక నీకు మాటలు వస్తాయిలే, నీ మనసులో ఉన్నదంతా చెప్పగలుగుతావు అన్నాడు. దూడ మూలిక తినటం పూర్తి చేసి, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్లారు, మీరేమైపోయారో అని నేనెంతగా బాధపడ్డానో అన్నది. వెంకయ్య ఉబ్బిపోయి దూడకు తాను పడిన పాట్లన్నీ చెప్పాడు. తర్వాత అతను దూడతో, ఎండలో తిరగక హాయిగా పాకలోకి వెళ్ళి పడుకో అన్నాడు. మీకేం, మీరు హాయిగా పరుపుల మీద పడుకుంటారు. ఆ ఎండుగడ్డి మీద పడుకుంటే తెగ గుచ్చుకుంటున్నది. మీ పరుపు ఒకటి కాస్త ఆ పాకలో వేయించారంటే హాయిగా పడుకుంటాను అన్నది దూడ. ఓసి, ఎన్ని మాటలు నేర్చావే! ఈ సంగతి ఊళ్ళో వాళ్లకు తెలిస్తే దిష్టి తగులుతుంది. పద పద అంటూ వెంకయ్య దూడను కట్టేశాడు. తర్వాత వెంకయ్య భోజనం చేస్తుండగా, ఏమండోయ్ వెంకయ్య గారు అని దూడ కేక పెట్టింది. ఏమిటే అంటూ వెంకయ్య దూడ దగ్గరకు లేచి వచ్చాడు. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వొక్కడివే భోజనం చేసేవాడివా? మేమంతా మట్టి కొట్టుకుపోవాల్సిందేనా? ఇంత కుడితి తెలగపిండి పట్టుకురా అన్నది దూడ.
వెంకయ్య మారు మాట్లాడకుండా అది చెప్పిన పని చేశాడు. ఇదేమిటయ్యా, కుడితిలో ఇన్ని నీళ్లు పోశావు? అందులో వట్టి చిట్టే పోశావేం? కాస్త దోస, బీర, సొర ముక్కలు తరిగి వెయ్యి, తినేది కాస్త రుచిగా ఉండవద్దు అని దూడ వెంకయ్యను దులుపరించింది. వెంకయ్య తెల్లపోయి చచ్చినట్టు అది చెప్పిన పనులన్నీ చేశాడు. ఈ విధంగా ఆ దూడ ప్రతిదానికి వెంకయ్యను సాధించి వేపుకు తినసాగింది. ఒక రాత్రి వెంకయ్య మామూలుగా నిద్రపోతుండగా, ఏమయ్యోయ్ వెంకయ్య గారు, ఇటు కాస్త రండి, దోమలు చంపేస్తున్నాయి అని దూడ కేకపెట్టింది. నిద్రాభంగమైనందుకు మండిపడుతూ వెంకయ్య లేచివచ్చి దూడను కర్రతో కొట్టసాగాడు. ఆ దెబ్బలు పడలేక దూడ, రామయ్యగారు, సీనయ్యగారు, పుల్లయ్యగారు రక్షించండి బాబు, చంపేస్తున్నాడు అని అరిచింది. వెంకయ్యను దొంగ ఎవరో కొడుతున్నాడనుకుని ఇరుగు పొరుగు వాళ్లు వచ్చి చీకట్లో వెంకయ్యనే దొంగ అనుకుని తల పగలేటట్టు కొట్టారు. చచ్చానురా బాబో అని వెంకయ్య గిలగిలా తన్నుకున్నాడు. చచ్చావా చావు అన్నది దూడ కసిగా. జరిగినది తెలుసుకుని కొట్టినవాళ్లే వెంకయ్య దెబ్బలకు కట్టుకట్టారు. కాస్త కోలుకోగానే వెంకయ్య మళ్లీ హిమాలయాలకు పరిగెత్తాడు.